పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోని, దేశంలోని పాలక పార్టీలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, మేధావులకు, మరి అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తలకు నమస్కరిస్తూ, ఈ దేశ మూలవాసైనటువంటి ఆదివాసీ తెగలో ఉన్నటువంటి కోయత్తూరు తెగ మరి అత్యంత ప్రాచీనమైంది. అదేవిధంగా అతి పురాతనమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి ఒక కోయత్తూరు తెగ ఈ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, పూర్వ మధ్యప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క కోయత్తూరు తెగ విస్తరించింది. అదేవిధంగా కొన్ని వేల ఏళ్ల నాటికి కిందనే ఈ యొక్క ప్రకృతిని పూజించేటువంటి ఆచార యొక్క వ్యవహారాలు, సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ యొక్క కోయత్తూరు తెగ ఈ యొక్క ప్రాచీన నాగరిక మరి సంస్కృతి కారణంగా వారి యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని కోల్పోవడం కూడా చాలా బాధాకరంగా అనిపించి, మరి ఉన్నత ఉద్యోగం చేసినటువంటి నేను వృత్తిరీత్యా ట్రాన్స్కోలో డివిజన్ ఉన్నా నా జాతి యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో గత 6 సంవత్సరాలుగా ఇటు తెలంగాణ కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి మన యొక్క ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి అశ్వారావుపేట నుంచి మొదలుపెట్టుకొని అటు భద్రాచలం, ఇటు ఆదిలాబాద్, అదేవిధంగా శ్రీశైలం చెంచులు, ఈ క్షేత్రాల ఈ అన్ని పరిధిలో ఉన్నటువంటి 9 తెగలు కోయ, గోండ్, కొలాం, పర్దాన్, తోటి, చెంచు, కొండారెడ్డి, మన్నెవార్ ఇటువంటి అన్ని తెగల యొక్క వేలుపులని, సంస్కృతి సాంప్రదాయాన్ని పరిశీలిస్తూ, అదేవిధంగా పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా నిరంతరం మరి సెలవులు పెట్టుకొని తిరిగి ఈ యొక్క కోయత్తూరు తెగ సంస్కృతి సాంప్రదాయాలపైన మరి ప్రత్యక్షంగా ఆ యొక్క పెద్దలతో మాట్లాడి మరి అనేక విషయాలు తెలుసుకొని 2023లో ప్రప్రథమంగా చిరుమల కేంద్రంగా, అది అత్యంత చారిత్రకమైన ప్రదేశం. వాస్తవానికి ఇప్పుడు అందరికీ తెలిసిందంటే మేడారం అంటే సమ్మక్క తల్లి జాతర జరుగుతుంది రెండేళ్ళ కుమార్ అంటారు. కానీ దానికంటే పూర్వమే కొన్ని వేల వందల సంవత్సరాల కిందనే చిరుమలలో యొక్క సమ్మక్క తల్లి పుట్టినటువంటి పుట్టు గద్దెలు కూడా అక్కడ ఉన్నాయి. కాలక్రమేణా ఆ యొక్క చందావంశ తిరుమల నుంచి బయకపేట వెళ్ళటం, బయకపేట నుంచి మేడారం రావటం, ఆ తర్వాత తదనంతర పరిస్థితుల్లో ఈ యొక్క జాతరని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పెద్ద ఎత్తున కావటం, ఇప్పుడు కోటి మంది భక్తులపైన అక్కడ జాతర చేస్తున్నారు. అదేవిధంగా గతంలో ఈ యొక్క తిరుమల నుండి చందావంశస్తులు, బయకపేట చందావంశస్తులు కూడా వాళ్ళ యొక్క ఒప్పందం ప్రకారం ఒక సంవత్సరం తిరుమల చేయాలి, ఒక సంవత్సరం యొక్క బయకపేట చేయాలనుకున్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఆయన మేడలు తీసుకొచ్చారు. అయినప్పటికీ చాలా సంవత్సరాల పాటు వీళ్ళు ఒక సంవత్సరం వాళ్ళు ఒక సంవత్సరం చేస్తుంది. కానీ ఇప్పుడు మరి ప్రతి సంవత్సరం కూడా, ఈ సంవత్సరం కూడా మళ్ళీ చిన్న మేడారం పేరుతోటి ఈ యొక్క మేడారం జరగటం, దానికి చిరుమల చందా వంశస్థులు వారు స్వయంగా ఆదివాసీ ఆడబిడ్డ గౌరవ మంత్రి సీతక్క గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే మేము 23లో కూడా ఆ పెద్దలు చెప్పిన దాని ప్రకారం మేము 6 సంవత్సరాల నుంచి సమ్మక్క దీక్షలు ప్రారంభించుకొని మరి 23లో ప్రప్రథమంగా మా యొక్క వేల్పులు, ఇంటి వేల్పులు అంటే పితృదేవతలను ఆరాధించేటువంటి గొప్ప సంస్కృతి ఈ యొక్క కోయతూరు తెగలో ఉంది. దానికి అనుగుణంగానే మరి 108 వేల్పుల క్షేత్రాలను సందర్శించి వారికి కోయతూరు జోడ చెప్పడం వల్ల ఆ సంవత్సరం జరిగినటువంటి ఫిబ్రవరి జరిగినటువంటి యొక్క సమ్మక్క సారలమ్మ జాతరకి యొక్క సమ్మక్క పగిడిద్దరాజు కళ్యాణం ఈ రాష్ట్రమే కాదు ఈ దేశంలో కూడా ఈ యొక్క సమ్మక్క పగిడిద్దరాజు కళ్యాణం జరిగేటువంటి ప్రదేశం ఏంటంటే అది చిరుమల మాత్రమే. దానికి దాదాపు 124 వేల్పులు ఛత్తీస్గఢ్ నుంచి 30, ఒడిశా నుంచి 6, ఆంధ్రప్రదేశ్ నుంచి 10, ఇక తెలంగాణ నుంచి 78 వేల్పులు రావడం జరిగింది. చిన్న చిన్నవి పడగగుడ్డలు లేని ఆధారాలు లేనటువంటి వేల్పులు కూడా ఒక దాదాపు 50 వరకు రావడం జరిగింది. దానికి దాదాపు ఒక 50,000 మంది భక్తులు కూడా ఆ రోజు ఆ జరిగినటువంటి ఒక జాతరకి హాజరు కావడం జరిగింది. దాంట్లో దాతల సహకారము, అదేవిధంగా తిరుమల చందా వంశస్థులు, మా యొక్క ఎలక్ట్రిసిటీ ఉద్యోగస్తులు కావచ్చు, మిగిలిన ఆదివాసీ ఉద్యోగులందరూ కూడా, టీచర్స్, ఇవన్నీ హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్వచ్ఛందంగా ఇచ్చిన విరాళాలతోటి దాదాపు 25 30 లక్షలతోటి మేము ఆ జాతరని విజయవంతం చేసాం. తర్వాత దాని యొక్క రిపోర్ట్లు పట్టుకుని ఆ ఫోటోలన్నీ పట్టుకుని కూడా కేంద్రంలో ఉన్నటువంటి మరి మంత్రులందరూ కూడా కలవడం జరిగింది. ప్రత్యేకించి అమిత్ షా గారు కూడా కలిసి ఈ యొక్క విషయాన్ని కూడా వారి దృష్టి కూడా చేరవడం జరిగింది. కిషన్ రెడ్డి గారు కూడా చేరవడం జరిగింది. అర్జున్ ముండా గారు చేరవడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం 25లో మళ్ళీ పోయిన సంవత్సరం మేడారం జాతర అయింది. ఈ సంవత్సరం మరి జాతర చేయాలి, కళ్యాణం చేయాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే గత 10 సంవత్సరాల కింద ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రోజు కూడా ఆదివాసీలు పట్టించుకొని పూర్తి నిర్లక్ష్యం చేసింది కాబట్టి ఈ యొక్క ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుంది రేవంత్ రెడ్డి గారు అయినా న్యాయం చేస్తారని చెప్పేసి మరి ఉప ముఖ్యమంత్రి గారు మరి మిగిలిన మంత్రుల్ని, అదేవిధంగా మా యొక్క ఆదివాసీ ఆడబిడ్డ మరి దనసరి అనసూయ అలియా సీతక్క గారిని కూడా కలిసి ఒక జాతరకి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి వారికి కూడా మరి ఈ యొక్క చందా వంశస్థులు, నేను కూడా ఆదివాసీ తెగల సమన్వయకర్తగా కోయ పున్నం ధర్మ ప్రచారక కలిసి వారికి కూడా మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇవి సమయం సరిపోనందున మరి తొందరగా మేము శాంక్షన్ చేయలేమని చెప్పేసి ఒక 5 లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పారు. అదేవిధంగా అక్కడ కావాల్సిన తాత్కాలిక వసతులు, టెంట్లు కావచ్చు, మంచినీరు, అదే పారిశుద్ధ్య పనులకి ఐటీడీపీ సౌరజెప్పి వాటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు కూడా మరి ఈటల రాజేందర్ గారు మరి ఇక్కడ స్వయంగా ఖమ్మం జిల్లా పర్యటన రావడం వల్ల మా యొక్క ఆదివాసీ పెద్దలు, ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగస్తులు కొంతమంది విద్యార్థులందరం కలిసి మరి ఈటల రాజేందర్ గారు కలిసి వారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క అంశం పైన ఆదివాసీలు ప్రత్యేకించి కోయతూరు తెగ ఎదుర్కొన్న సాంస్కృతిక పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలని చెప్పి కోరాం. వారికి నివేదిక కూడా ఇచ్చాము. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈ యొక్క వారం లోపలనే మళ్ళీ ఒకసారి హైదరాబాద్ వచ్చేసి పూర్తి వివరాలు తెలియపరచాల్సిందిగా కోరారు. వారికి ఆదివాసీ సమాజం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కోయతూరు సమాజం మాకు పూర్వకాలం పాటల్లో ఉంది. తూర్పున మన్నెంకొండ, ఉత్తరాన దంతెవాడ దంతేశ్వరి, దక్షిణాన మేడారం సమ్మక్క, పడమర కోటపరంద జంగుబాయ్, మధ్యలో మా యొక్క కేస్లాపూర్ నాగోబా. ఈ క్షేత్రాల పరిధిలో ఉన్నటువంటి భూభాగం అంతా కూడా ఒకనాడు గోండ్వాన రాజ్యాలు, కోయతూరు రాజ్యాలు ఉండేవి. ఇవన్నీ కూడా చాలా సంస్కృతి పరంగా చాలా ఉన్నత స్థాయిలో ఉండేవి. ఇప్పుడు ఈరోజు కిందకి పడిపోయినాయి. వీటన్నిటిని పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము గత 6 సంవత్సరాలు పనిచేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో విస్తరించున్నాం కాబట్టి మేము మా అంతా మరి వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం కనుక ఒక ఆదివాసీ ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి, ఎందుకంటే ఎండోమెంట్ అంటే దాంట్లో ప్రత్యేకించి ఈ యొక్క శైవ వైష్ణవ ఆ యొక్క ఆచార ప్రకారం పూజల పునస్కారం ఉంటాయి. మాది కొద్దిగా తేడా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రకృతి పూజా విధానం మాది మొత్తం కూడా పంచభూతాల పూజా విధానం, ఆదివాసీ పూజా విధానము కొద్దిగా ఈ యొక్క వీటికి కొద్దిగా దూరంగా ఉంటుంది. అంటే మనకి శైవ వైష్ణవ సిద్ధాంతాలకి కొద్దిగా దూరంగా ఉంటుంది. మొత్తానికి పసుపు, కుంకుమ, ధూపం, దీపం ఇవన్నీ కూడా ఒకటే, కానీ పూజా విధానం వేరుంది. మా దగ్గర తలపతులు ఉంటారు, వ్యవస్థ ఉంటుంది. తర్వాత వడ్డెలు, పూజారులు, పేరంటాలు, ఈ రకంగా వీళ్ళందరూ కలిసి మాకు ప్రత్యేక పూజలు చేస్తారు కాబట్టి, అదేవిధంగా ఈ జాతరలు కూడా ఇంటి వెలుపులు ఉంటారు కాబట్టి వీటికి ప్రతి సంవత్సరం చేసుకోవాలి కాబట్టి కనీసం ఒక జాతరకి 1 లక్ష రూపాయలు ఇవ్వమంటారు. మేమేమి 2 కోట్లు 5 కోట్లు వేరే కర్ణాటకలోనో ఎక్కడ ఉన్నటువంటి మహారాజులు తీసుకొచ్చి ఇక్కడ 2-3 కోట్లు తీసుకుంటారు కొంతమంది ఓట్ బ్యాంక్ పెట్టి. అట్లా మేము అడగట్లేదు. మేము ఈ దేశ మూలవాసులం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగల మేము మొదటి నుంచి కూడా ఇక్కడ భారత రాజ్యం గుర్తించినటువంటి ఎస్టీ హోదాతో ఉన్నాం కాబట్టి మా యొక్క వేల్పు సంస్కృతి గుర్తించి ప్రతి జాతరకు కూడా 1 లక్ష రూపాయలు ఇవ్వమని చెప్తున్నాం. అదేవిధంగా గౌరవ వేతనం ఇప్పుడు ఎట్లయితే గుళ్ళ పూజారికి, చర్చిలో పాస్టర్లకి, అదేవిధంగా మసీదులో మౌలానాకి ఎట్లయితే గౌరవ వేతనం ఇస్తుందో, మా యొక్క ఈ యొక్క వ్యవస్థ ఏదైతే తలపతులు, పూజారులు, వడ్డెలు, అదేవిధంగా పేరంటాలు, ఇటువంటి ఒక 5 వ్యవస్థ ఉంటుంది ప్రతి గ్రామంలో. కాబట్టి వారు కూడా మనిషికి ఒక 2,000 చొప్పున ఒక 10,000 రూపాయలు ఇచ్చినట్టయితే మరి వాళ్ళ గ్రామాన్ని క్రమశిక్షణతోటి అది ఆధ్యాత్మికంగా వాళ్ళు ముందుకెళ్ళే అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క జాతరలు ఏ చేయాలన్నా సరే మాకు డోలు ముఖ్యమైన, మాకు ఆర్తి డోలు కళాకారులు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు చాలామంది కూడా <clears throat> వెనకబడిపోతున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఆస్తిపాస్తులు లేవు, భూములు లేవు, వాళ్ళు బతకడానికి జీవనోపాధి కూడా వాళ్ళకి డబ్బులు లేవు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి జాతరకి ఒక 3 రోజుల పాటు కొట్టాల్సి ఉంటుంది. మాకు జాతర అంటే 3 రోజులు జాతర, ఏ జాతర అయినా 3 5 15,000 చొప్పున వాళ్ళకి ప్రతి జాతరకి మరి ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళ నెల ఈ జాతరలు అయిపోయిన బతకడం కోసం ప్రతి నెల ఒక కుటుంబానికి, ఆర్థిక డోలు కుటుంబానికి ఒక 5,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక చిరుమల్ల క్షేత్రాన్ని, తల్లి సమ్మక్క తల్లి పుట్టుగది ఉన్నటువంటి క్షేత్రాన్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి, అక్కడ మరి పేదవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అది అక్కడ పెళ్లి చేసుకోవడానికి తల్లి సన్నిధిలో కళ్యాణ మండపం ఒకటి, అదేవిధంగా అన్నదాన సత్రం ఒకటి, అదేవిధంగా ఈ యొక్క దీక్ష చేసినటువంటి సమ్మక్క దీక్ష బాలుల కోసం ప్రత్యేకించి ఒక శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసినట్టయితే చాలా పెద్ద ఎత్తున ఒక సంవత్సరం మేడారంలో జాతర జరుగుతుంది, మరో సంవత్సరము తిరుమలలో ఈ యొక్క తల్లి సమ్మక్క తల్లి పడి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ఈ యొక్క అంశాలన్నింటినీ పరిగణన తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్ కోట పరంలో జంగుబాయి, రచ్చకోటలో మరి అక్కడ జంగుబాయికి ఆ గుట్ట మీద గుడి కట్టేది కోటి రూపాయలతోటి, దానికి నిధులు, అదేవిధంగా మనకి కేస్లాపూర్ నాగోబా దాన్ని పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేయటం, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రాంగణాలు ఉన్నాయి. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్నాయి, తర్వాత ఖమ్మం జిల్లాలో ఉన్నాయి, అనేక చోట్ల చెట్లలో, గుట్టల, పుట్టలలో. దీన్ని అభివృద్ధి చేయడం ద్వారా ఆదివాసీ యువతకి ఒక ఉపాధి కూడా, టూరిజం పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక టూరిజం. మన పక్క రాష్ట్రం చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఈ యొక్క ఆధ్యాత్మిక టూరిజం పెంపొందించాలని చెప్తున్నారు. వారు కూడా ఈ యొక్క అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని సానుకూలంగా తీసుకొని ఈ యొక్క ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక క్షేత్రాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసినట్టయితే ఖచ్చితంగా ఆదివాసీ యువతకి మరి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వాళ్ళు చెడు మార్గాలు పోకుండా, ఈ యొక్క వీటికి మద్యానికో లేకపోతే గంజాయికో లేకపోతే వేరే వాటికి బానిసలు కాకుండా, లేకపోతే వేరే ఎక్స్ట్రీమిస్ట్ ధోరణిలో ఈ యొక్క రాష్ట్రానికి, దేశానికి వ్యతిరేకంగా పనిచేయకుండా పూర్తిగా ఒక క్రమశిక్షణతో, ఆధ్యాత్మిక క్రమశిక్షణతో అభివృద్ధి పథంలో సాగుతారని కోరుకుంటూ, మరి ఈ విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ దేశంలోని, రాష్ట్రంలోని అన్ని పార్టీల నాయకులకి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర పాలకులకి, మేధావులకి, పాత్రికేయులకి మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై భారత్.
కట్ చేయండి.